Hi hello friends, welcome back to our channel Telugu AtoZ. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి మా పాపకి 6th month ఉన్నప్పుడు కృష్ణుడి గెటప్ అయితే వేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. 1 ఇయర్ లోపల పిల్లలు ఎవరైనా మీ ఇంట్లో కూడా ఉంటే కనుక కంపల్సరీ కృష్ణుడి గెటప్ అయితే వేయండి. ఎందుకంటే ఎంతో మెమరబుల్గా ఉంటుందన్నమాట. వాళ్ళు పెద్ద అయిన తర్వాత చూసుకుంటూ ఉంటారు కదా, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇగోండి మా పాపకైతే ఇంట్లో ఉన్న వాటితోనే కృష్ణుడి గెటప్ అయితే వేసామన్నమాట. ఏది కొనలేదండి. నెక్స్ట్ ఇదిగోండి కలర్ బొట్టులు ఉంటాయి కదా, ఆ కలర్ బొట్టులతో అలా అయితే బొట్టులు అయితే పెట్టేసామన్నమాట. చక్కగా కాటికైతే పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిరీటం కూడా మేము ఎలా చేసాము అంటే మాకు తెలిసిన ఒక మా ఫ్రెండ్ అయితే చేసి ఇచ్చిందనమాట. చాలా బాగా చేసింది కిరీటం కూడా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. సో నెక్స్ట్ ఎప్పుడైనా వీలైతే ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తానన్నమాట. ఇంకా అది వీడియో తీయలేదన్నమాట కిరీటంది. ఇది 6th month కదా అప్పుడు చేసిన వీడియో. నెక్స్ట్ ఇదిగోండి మన దగ్గర ఉన్న ర్యాకీస్ అంటే మన అన్నలకు కానీ ఎవరికైనా వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి వచ్చినప్పుడు ర్యాకీలు మనం పడేయకుండా ఇలా జాగ్రత్తగా పెట్టుకొని కలెక్ట్ చేసుకొని ఉంచుకుంటే ఇలా కృష్ణుడి గెటప్కి చక్కగా యూజ్ అవుతాయండి. ఇలా ర్యాకీస్ అయితే కట్టేసామన్నమాట మా పాపకి. హ్యాండ్స్కి మొత్తం కట్టేసి చక్కగా లెగ్స్కి కూడా కట్టేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకొకటి మెడలో వేసే దండలకు కూడా ర్యాకీస్ని మొత్తం ముడులు వేసేసి చక్కగా దండ టైప్ కూడా వేసామన్నమాట ఒకటి. ఇంకొకటి ఏంటంటే ముత్యాల దండ కూడా, ముత్యాల దండకి ఒక ర్యాకీని అయితే కట్టేసి వేసామన్నమాట. చాలా చాలా బాగుంటారండి పిల్లలు. ఒకవేళ మీ ఇంట్లో కనుక 1 ఇయర్ లోపు పిల్లలు ఉంటే కనుక కంపల్సరీ వెయ్యండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ముత్యాల దండకి ర్యాకీ అయితే అటాచ్ చేసి వేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ర్యాకీస్ ఉంటాయి కదా, ర్యాకీస్ని కూడా మొత్తం ముడులు వేసి ఇంకొక దండ కూడా వేసేసామన్నమాట. ఇదిగోండి మా పాప ఇంకా ఇంట్లో ధోతి ఉంటుంది కదండి, మనం ఎప్పుడైనా పర్చేస్ చేస్తూ ఉంటాము. ఆ ధోతి లేదంటే పంచె కానీ ఏదో ఒకటి మనకి కృష్ణుడి గెటప్కి బాగా సెట్ అయ్యేది ఏదైనా ఉంటే కనుక మన దగ్గర అలా అయితే సెట్ చేసేసుకోవచ్చు. పంచను కూడా అలా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి.